పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. బుద్ధుడు నడయాడినటువంటి ఈ భారతావని శాంతి సహనాలకి పుట్టినీళ్ళు, పరోపకారానికి జీవనాడి లాంటిది. అటువంటి సాక్ష్యవంశపు రాజు అయినటువంటి శుద్ధోధనుడు మాయాదేవి యొక్క కుమారుడైనటువంటి సిద్ధార్థుడు, ఆయన అసలు పేరు, అతన్ని గౌతమ బుద్ధుడని కూడా అంటాం. ఆ గౌతమ బుద్ధుడు వనవిహారం చేస్తూ తన శిష్యులతో కలిసి వనవిహారం చేసే సందర్భంలో దేవదత్తుడు అనేటువంటి ఒక రాజకుమారుడు ధనుర్బాణి అయి వస్తాడు. గౌతమ బుద్ధుడు మాత్రం ప్రకృతిని, మైదానాలను, పశువుల్ని, ఆ పశువుల కాపరుల్ని చూసి ఆస్వాదిస్తూ ఉంటాడు. కానీ ఈ దేవదత్తుడు మాత్రం ఆకాశ మార్గంలో సంచరిస్తున్నటువంటి హంసల గుంపులో ఒక హంసని ధనుర్బాణాలతో కూల్చేస్తాడు. ఆ సందర్భంలో కరుణశ్రీ కవితా మాధుర్యానికి పెట్టిన పేరైనటువంటి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పండిత పామరులకి అర్థమయ్యే రీతిలో వృత్త పద్య రూపంలో దాన్ని ఛందోబద్ధంగా రచించడం జరిగింది. ఆ పద్యాన్ని ఇప్పుడు మీకు ఆలపించబోతున్నాను. అంబర వీధియందు గణనయ్యను బారులు బారులై విహారం వనరించు మంజుల మరాల గణము మహాకవీంద్రుని భావాంబర వీధిన్ విసృత విహారమునర్చు రసార్థ భావనాలంబిత శారద శరణలాస విలాసములుల్లసిల్లగన్. అంబర వీధియందు, అంబరము అంటే ఆకాశము, ఆకాశములో బారులు బారులై విహారం వనరించు. బారులు బారులు అంటే వరుసలు వరుసలుగా, విహారము అంటే సంచరిస్తున్నటువంటి, మంజుల అంటే అందమైన మృదువైనటువంటి, మరాల గణంబు, మరాలము అంటే నెమలి, ఘనము అంటే గుంపు, అంటే ఆకాశ మార్గంలో అందమైనటువంటి హంసల గుంపు సంచారము చేస్తూ ఉందంట. అంబర వీధియందు గణనయ్యను బారులు బారులై విహారం వనరించు మంజుల మరాల గణము అనేదానికి ఇప్పుడు నేను చెప్పే అర్థం అది ఏ విధముగా ఉందో ఆ హంసల గుంపు అనేది వివరిస్తున్నాడు. మహాకవీంద్రుని భావాంబర వీధిన్ విసృత విహారమనర్చు. మహాకవీంద్రుని అంటే కవుల్లో శ్రేష్ఠుడైనటువంటి ఆ కవి యొక్క భావాంబర వీధి, భావాలు అనేటువంటి ఆకాశ వీధిలో విస్తృత విహారమునర్చు, విస్తృతముగా ఎక్కువగా, విహారం అంటే సంచరిస్తున్నటువంటి, విస్తృత విహారమునర్చు రసార్థ భావనాలంబిత శారద శరణలాస్య. రసార్థ అంటే మహాకవీంద్రుని యొక్క ఆలోచనలనే ఆకాశ వీధిలో గొప్ప కరుణ రసభావంతో సంచరిస్తున్నటువంటి శారద అంటే సరస్వతీదేవి యొక్క చరణలాస్య, చరణాలు అంటే శరణబంధములన్న చరణాలన్న రెండు పాదాలన్నమాట. ఆ పాదాల యొక్క లాస్య అంటే సవ్వడి, ధ్వని సవ్వడి. శారద శరణలాస్య విలాసములుల్లసిల్లగన్, ఆమె యొక్క విలాసవంతముగా సంచరిస్తున్నటువంటి ఆ పాదాల ధ్వనుల యొక్క సవ్వడి ప్రకాశిస్తున్నట్లుగా ఉందని ఇక్కడ కవి వర్ణిస్తూ ఉన్నాడు. దాని యొక్క భావం ఏంటంటే, ఆకాశమనే వీధిలో మృదువైన అందమైనటువంటి హంసల గుంపు అనేది సంచరిస్తూ ఉంది. ఆ హంసల గుంపు ఏ విధముగా ఉందనేది వర్ణిస్తున్నాడంటే, మహాకవి అంటే కవిశ్రేష్ఠుల్లో గొప్పవాడైనటువంటి ఆ కవీంద్రుని యొక్క భావములు అనేటువంటి ఆ ఆకాశ వీధిలో, ఆ కవి యొక్క భావాలు అనే ఆకాశ వీధిలో గొప్ప కరుణ రసార్థ భావంతో సంచరిస్తూ ఉన్నటువంటి సరస్వతీదేవి యొక్క పాదాల సవ్వడి ప్రకాశిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ కవి వర్ణించడం అనేది జరిగింది. పద్యాన్ని మరొకసారి ఆలపిస్తాను, వినండి. అంబర వీధియందు ఘననయ్యను బారులు బారులై విహారం వనరించు మంజుల మరాల గణము మహాకవీంద్రుని భావాంబర వీధిన్ విస్తృత విహారమనర్చు రసార్థ భావనాలంబిత శారద శరణలాస విలాసములుల్లసిల్లగన్. ధన్యవాదములు.